హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. సో ఎవరైతే రైతులు మొదటగా మన ఛానల్ని చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మనం ఫిబ్రవరి 10వ తారీఖులో ఉన్నాం. ప్రజెంట్ పరిస్థితుల్లో మిరప పంట ఎలా ఉంది, ఫర్దర్గా రైతులు మిరపకి మందులు స్ప్రే చేస్తూ ఉన్నారా లేదంటే ఆపేశారా, ఇప్పుడున్న కండిషన్స్లో అసలు స్ప్రే చేయాలా వద్దా, దానితో పాటు మార్కెట్ పరిస్థితులు ఎలా ఉన్నాయి, రేట్లు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా లేవా, సో దాని గురించి మాట్లాడదాము ఈ వీడియోలో. మేజర్గా వచ్చేసి ఇప్పటివరకు కనుక మనం చూసుకున్నట్లయితే స్ప్రేయింగ్స్ వచ్చేసి దాదాపు చాలామంది రైతులు ఆపేశారు. ఎందుకు అనంటే ఈ నల్లి తీవ్రత అనేది తగ్గకపోవడము, నల్లి అనేది విపరీతంగా వస్తూ ఉంది. ప్రజెంట్ ప్రధాన పంటలు ఏం లేవు, ఉన్నదల్లా ఒక మిరప. రీసెంట్గా వరేసారు, అది కూడా చాలా తక్కువ ఉంటుంది యాసంగి కనుక ఈ మిరప మీద ఈ ఎర్రనల్లి అనేది అధికంగా దాడి జరుగుతూ ఉంది. సో అందుకని చెప్పేసి చాలామంది రైతులు వదిలేయడం అనేది జరుగుతూ ఉంది. దానితో పాటు ఈ రేట్లు అనేవి సరిగా లేకపోవడం అనేది ఒకటి మేజర్ కారణం వచ్చేసి. ఈ రేట్లు కూడా ప్రజెంట్ పరిస్థితిలో చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఈ టైంలో లాస్ట్ ఇయర్ ఏదైతే 20-21 వేల రూపాయలు మిరప అమ్మిందో ఈ సంవత్సరం వచ్చేసి 12,000, 12,500, 13,000 అమ్ముతా ఉంది. అంటే దగ్గర దగ్గర 8-9 వేల రూపాయల వ్యత్యాసం ఒక కింటాకి. పోయినసారి దిగుబడులు కొంచెం అరకొర వచ్చినా కూడా ఈసారి వాతావరణం కొంచెం అనుకూలంగా ఉండి టైం టు టైం వర్షాలు కురిసినాయి, దానివలన వెదర్ బాగుండి చాలా మంచి దిగుబడులు వచ్చినాయి ఈసారి. మీరు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నేను ఏదైతే ఈ సరౌండింగ్లో 4 ఎకరాలు వేసానో దీంట్లోనే 600 మంది తెంపారు ఆల్రెడీ. ఇంకా ఇంకో 2 రోజులు తెంపేది ఉంది. ఈ బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో అటు కొసకి, అంటే ఇంకో 100 మంది పట్టే అవకాశం ఉంది ఈ 4 ఎకర్స్లోనే. చాలా మంచి దిగుబడి ఈసారి చూసుకున్నట్లయితే. ఒక కళ్ళం ఏదైతే మిరప ఎండబెడతామో ఆ కళ్ళమే సరిపోని పరిస్థితి ఒక అర ఎకరం చిల్లర దాంట్లో ఫస్ట్ కొంచెం ఆరబెట్టేసుకొని ఒక కుప్ప చేసుకొని ఆ తర్వాత మిగతా దాంట్లో ఎండబెడతా ఉన్నాం. అలాంటి సిచ్యువేషన్ ఉంది. దిగుబడులు బాగా వచ్చినాయి. ప్రతి రైతు మిత్రుడికి దాదాపు మంచి దిగుబడులు ఉన్నాయి. ఎవరు ఫోన్ చేసినా కూడా ఎకరాకి దగ్గర దగ్గర ఈజీగా ఫస్ట్ కాపే 12 క్వింటాలు, 15 క్వింటాలు, 18 క్వింటాలు కూడా తీసిన వాళ్ళు రైతులు ఉన్నారు. ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు, అన్న ఫస్ట్ కాపు ఇంత వచ్చింది నాకు అని చెప్పేసి. ఈ కండిషన్స్లో రైతులకి రేట్లు ఉండుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉండేది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే ఎక్స్పోర్ట్స్ అనేవి అధికంగా లేకపోవడం వల్ల కొంచెం రేట్లు తక్కువగా ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఎవరైతే రైతులు కొంచెం ఎకనామికల్గా స్ట్రాంగ్ ఉన్నారో ఆ రైతులు కొంచెం అంటే 10-12 వేలే 13 వేలే అమ్ముతా ఉన్నాయి కనుక డబ్బులు ఉన్నాయి, ఎకనామికల్గా స్ట్రాంగ్ ఉన్నాము, ఇప్పుడు అమ్మకున్నా నడుసుద్దిలే అని చెప్పేసి అనుకున్న రైతులు ఎవరన్నా ఉంటే కొంచెం ఏసీకి ప్రిఫర్ చేయడం మేలు. నేను ఎందుకు చెప్తా ఉన్నాను ఈ మాట అంటే, ఇవాళ నేను ఏదైతే రెగ్యులర్గా వీడియోలు చేస్తానో ఆ మిరప తోటలో ఏదైతే తెంపించామో 3 ఎకరాలకు గాను అక్కడ దగ్గర దగ్గర మనకి ఇప్పుడు ఒక 50 క్వింటాల వరకు ఏదైతే మిరప ఉందో అది ఏసీలో వేపిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ 12-13 వేల రూపాయలకి అమ్మాలి అంటే మనసు ఒప్పుకోవట్లేదు. 100% ఏదైతే ఉందో తాలుకాయ శాతం ఏదైతే ఉందో కొంచెం ఈ కొమ్మకులుడు వలన ఒక 5-10% ఏదైతే వచ్చిందో ఆ తాలు శాతాన్ని అమ్మిస్తా ఉన్నాను. రిమైనింగ్ ఏదైతే మంచి కాయ ఉందో దాన్ని కంప్లీట్గా తీసుకెళ్ళి ఏసీలో వేస్తూ ఉన్నాను. దీనికి సంబంధించిన దాని పరిస్థితి కూడా అదే సేమ్ సిచ్యువేషను, ఏసీలోనే వేస్తాను. ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం, ఎందుకంటే రేట్లు లేవు కనుక పరిస్థితి నా వరకు నేను అలా అనుకుంటా ఉన్నాను. అయితే ఇప్పుడు ప్రజెంటు రేట్లు లేవు, కానీ రైతుల దగ్గర నుంచి రెస్పాన్స్ కూడా దాని తగ్గట్టు లేదు. రేట్లు లేవని చెప్పేసి రైతులు ఇంట్లో కూర్చొని బాధపడతా ఉన్నారు తప్పించి ఎక్కడ చిన్నపాటి ధర్నాలు కానీ లేదంటే ప్రభుత్వాలను వెళ్ళి అడగాలి కానీ ఇలాంటివి ఏం జరగట్లేవు ఎక్కడ. ఎందుకు అనంటే రైతుల్లో దాదాపు యూనిటీ లేదు. కామన్గా ఎలా ఉంటుంది అంటే ఊళ్ళల్లో ఒక రైతు స్ప్రే చేసినప్పుడు కామన్గా వేరే తోట రైతు మందులే చూపించలేని పరిస్థితులు ఉంటాయి, దాచిపెట్టుకునే పరిస్థితులు ఉంటాయి. అలాంటిది ఒక రైతు ఇంకో రైతు కూడి ఇలా ధర్నాలు చేయడం, మాకు గిట్టుబాటు రావట్లేదు, మేము నష్టపోతున్నాము అని చెప్పేసి అడిగే పరిస్థితులు ఉంటాయంటారా? దాదాపు ఎక్కడ కనబడలేవు. సో ఈ రేట్లు మనం ఇలానే మౌనంగా ఉంటే ప్రభుత్వాలు కూడా స్పందించవు. వాళ్ళకేం అవసరం ఉంటుంది, వాళ్ళకి చాలా పనులు ఉంటాయి కదా, రైతుల్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు వాళ్ళకి. ఖచ్చితంగా దీని గురించి మాట్లాడాలి. రైతులకు నేను చెప్పే రిక్వెస్ట్ ఒకటే, మనకు గిట్టుబాటు ధర అనేది రావట్లేదు. ఒక 300-400 మంది కనీసం రైతులు కనుక మీరు గ్యాదర్ కాగలిగితే నేను తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో అక్కడికి రిప్రజెంటేషన్కి తీసుకెళ్ళగలను. నాకు తెలిసిన మంత్రులు ఉన్నారు, డైరెక్ట్ తీసుకెళ్ళి మాట్లాడేయగలను. కనీసం కాస్తో కూస్తో ఏదైనా బెనిఫిట్ జరగడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, కామెంట్ బాక్స్లో పెట్టండి, బ్రదర్ మేము రాగలుగుతాము, మనం కలుద్దాము, మన కోసమే కదా, ఖచ్చితంగా రైతులకు మేలు జరుగుద్ది అని అంటే వెళ్ళి కలుద్దాము. కనీసం ఒక 300-400 మంది కానీ కలవగలగాలి. ఒకరిద్దరు 10 మందో 20 మందో పోతే అయ్యే పని కాదు. ఎందుకు అనంటే ఈ ఏదైతే ఉందో రేట్ల విషయం, ఇప్పుడు నేను మందుల గురించి మాట్లాడే ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు. ఎందుకు అనంటే దాదాపు మంచి కాపు సెట్ అయిపోయినాయి, దాదాపు చాలామంది రైతులకు మంచి దిగుబడులు వస్తూ ఉన్నాయి. 30 ప్లస్ ఈ సంవత్సరం, 30 కంటే తక్కువ దిగుబడులు అనేవి ఛాన్సే లేదు. ఇంత బాగున్నప్పుడు, దిగుబడి బాగా వచ్చినప్పుడు దాని తగ్గట్టు కనుక కనీసం ఒక 17-18 వేల రూపాయలు ఒక కింటాకు అమ్మినా కూడా ఒక రైతు కనీసం ఎకరానికి 1,50,000 రూపాయలు మిగిలే ఛాన్సెస్ ఉండేటివి. కానీ ఇప్పుడు 12-11 వేలకు వచ్చేసరికి పరిస్థితి ఎలా అయిపోయింది అంటే పెట్టుకున్న పెట్టుబడులు రాని పరిస్థితులు ఉన్నాయి. లేబర్ సమస్య కూడా అధికంగా ఉంది. అక్కడ చూసుకున్నట్లయితే ఒక్కొక్క రైతుకి పోటాపోటీ, ఆయన 400కు అన్నాడా, నేను 450 ఇస్తే నాది ఫస్ట్ తెంపియండి, ఈయనకు లాస్ వస్తుందా లాభం వస్తుందా అని చూసుకోవట్లా, ఫస్ట్ నా కాయ తెంపించినానా లేదా అనే పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ లేబర్స్ కూడా దాని తగ్గట్టే తయారైపోయినారు.
రైతులు అలానే ఉన్నారు, లేబర్స్ కూడా అలానే ఉన్నారు. ఇలాంటి కండిషన్స్లో రైతుకు మేలు జరగకపోగా నష్టం జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. దయచేసి దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలగాలి. నాకంటే ఒక చిన్న social media YouTube channel platform ఉంది కనుక కనీసం ఒక 1000 మందికి రీచ్ అవుద్ది. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. మనం కామన్గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లకుండా ఒక మార్కెట్ యార్డ్ దగ్గరనో అక్కడనో ఇక్కడనో ధర్నాలు చేస్తే అరెస్ట్ చేసి లేదంటే దాన్ని అప్పటికప్పటికి పక్కకు జరపడానికే ప్రయత్నం చేస్తారు తప్పించి ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఎవరూ ప్రయత్నం చేయరు. నేనేమనుకుంటున్నాను, నాకున్న ఛానల్స్ త్రూ ఒక 400-500 మందిని నేను తీసుకెళ్ళగలిగితే పర్మిషన్ అడిగి కనీసం మనకంటూ ఒక చిన్న సొల్యూషన్ అన్నా దొరకపోదా అని చెప్పేసి చిన్న హోప్ అయితే ఉంది. మీరు కూడా ఒకసారి కామెంట్లో తెలియచేయండి. లేదు బ్రదర్ మేము రాగలుగుతాం, మాకు ఇంట్రెస్ట్ ఉంది అని అంటే ఒక 1 వీక్లో ప్లాన్ చేస్తాను నేను. ఒకసారి దాదాపు అపాయింట్మెంట్ అడగడానికి ప్రయత్నం చేద్దాము, డైరెక్ట్ వెళ్ళి కలవడానికి ప్రయత్నం చేద్దాము. అట్లీస్ట్ మనము వ్యవసాయ శాఖ మంత్రి దగ్గరికన్నా వెళ్ళి కలవగలిగితే ఏమైనా బెనిఫిట్ జరుగుదేమో చూద్దాము. ఇదైతే నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఒకసారి రైతు మిత్రులు ఖచ్చితంగా అయితే కామెంట్లో తెలియజేయండి. దానితో పాటు ఎవరైతే ఇప్పుడు మిరప పంటలు తెంపిస్తూ ఉన్నారో ఆ మిరప పంటలు తెంపిస్తూ ఉన్న రైతులు కొంచెం జాగ్రత్తగా గ్రేడింగ్ చేసుకోండి. గ్రేడింగ్ చేసుకొని ఏదైతే ఉందో అవసరం లేదు ఇప్పుడు అనుకున్న రైతులు మాత్రం తెల్లకాయ ఏదైతే ఉందో ఆ తెల్లకాయ వరకు అమ్మేసుకొని రిమైనింగ్ ఏదైతే ఉందో ఏసీలో వేయడానికి ప్రయత్నం చేయండి. మరీ 12-13 వేల కంటే మరీ దిగజారలేదు రేటు. పెరిగితే ఒక 2,000 పెరగడానికి అవకాశం ఉంటుంది తప్పించి ఇంతకంటే దారుణంగా అయితే తగ్గే అవకాశాలు ఉండవు. ఈ రేటుకి అమ్మితే ఏంటంటే రైతుకు నష్టం జరుగుద్ది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మరీ ఇంత దారుణమైన రేట్లుంటే రైతులు క్రాప్ హాలిడే ప్రకటించాల్సిన అవసరాలు ఉంటాయి. ఎందుకు అనంటే ఒక్కొక్క రైతు లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టుంటారు ఇప్పటికీ ఒక్కొక్క ఎకరాకి. స్ప్రేయింగ్స్ అయితేనేమి, కూళ్ళు అయితేనేమి, కాంప్లెక్స్ ఎరువులు అయితేనేమి, ఇవన్నీ చూసుకుంటే ఇంకా తను చేసిన కష్టం ఇంకా ఇదంతా వృధా అయ్యే పరిస్థితులు ఉంటాయి. ఇలా వృధా అయిపోయిన తర్వాత ఏ రైతు మాత్రం ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నేను మిరప పంట వేయాలి, మళ్ళీ పండియాలి అని చెప్పేసి అనుకుంటారు. ఖచ్చితంగా దీని గురించి ముందుకు తీసుకెళ్ళాలి. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేంత వరకు నేనైతే నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. సో దానికి మీ సపోర్ట్ కావాలి. నేను ఒక్కడినే వెళ్తే ఎవరు పట్టించుకోరు. ఖచ్చితంగా దానికంటే ఒక యూనిటీ కావాలి. కావాలంటే దీనికి సంబంధించిన నేను వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయమన్నా చేస్తాను. ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ కావచ్చు. మనం ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అనేది ఒకటి అనుకొని కనీసం కొంతమంది వెళ్ళగలిగితే ఇంతమంది వచ్చారేంటి అని చెప్పేసి కనీసం మన సైడ్ చూడడానికి అవకాశం ఉంటుంది. మనం చెప్పేది వినడానికి అవకాశం ఉంటుంది. మనం ఏదైతే రిప్రజెంటేటివ్ ఇస్తున్నామో అది వాళ్ళు వినడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మేలు జరుగుద్దా జరగపోదా అనే సెకండరీ విషయం, కానీ మన ప్రయత్నం అయితే మనం చేయాలి కదా. అదైతే నేను ఆలోచిస్తా ఉన్నాను. నేను ఆలోచించేది మంచి అని చెప్పేసి మీరు అనుకుంటే ఖచ్చితంగా మీరు నాతో పాటు సపోర్ట్ చేసి రావచ్చు. ఇదైతే అనుకుంటా ఉన్నాను. ఒక గ్రూప్ క్రియేట్ చేసి పెడతాను, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఏదైనా ఉంటే ఆ గ్రూప్లో డిస్కస్ చేద్దాము. ఓకే అనుకుంటే మాత్రం ఒక రోజు టైం పెట్టేసుకొని ఒక ప్రాపర్ ప్లాన్ ప్రకారం వెళ్దాము. 100% వెళ్ళి కలుద్దాం. దానివల్ల రైతులకు మేలు జరుగుతుంది అని చెప్పేసి అంటే మాత్రం దానికంటే నాకు హ్యాపీ ఏది లేదు. 100% చేద్దాం రైతుల కోసం. అదొకటి. ఆ తర్వాత ఎవరైతే రైతులు స్ప్రేయింగ్ చేయాలి అనుకుంటున్నారో, ఇప్పుడు మిరప తోటలు బాగున్నాయి కొంతమంది ఏమో ఏముందిలే రేట్లు లేవు కదా ఇప్పుడు స్ప్రే చేసి ఏం చేస్తాము వదిలేద్దామని చెప్పేసి వదిలేస్తూ ఉన్నారు దాదాపు. కొంతమంది బాగున్నాయి కదా ఇంకో 2-3 క్వింటాలు 4 క్వింటాలు ఎక్కువ పడితే బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి అనుకొని స్ప్రే చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఎవరైతే స్ప్రే చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం ఒక 2-3 మందులు స్ప్రే చేసుకోవచ్చు కామన్గా. ఈ నల్లి నల్లతామర తీవ్రతకి జంపు సీజ్మేట్ కానీ, లేదంటే జంపు అబాసిన్ కానీ, ఇలా జంపు ఓమైట్ కానీ, ఇలా చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకోండి. మరీ పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టమాకండి ఈ టైంలో. ఇలా స్ప్రే చేసుకుంటూ మీకు మంచి కాపు సెట్ అవ్వాలనుకుంటే ఒకసారి సఫారీ కానీ వారధి కానీ ఒకసారి స్ప్రే చేసుకోండి. కాపు సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అది ఎవరైతే స్ప్రే చేయాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు వాళ్ళ వరకు. సో ప్రజెంట్ అయితే దీనికి ఒక కాపు ఆల్రెడీ తెంపించాము, నీళ్లు కట్టడం జరుగుతూ ఉంది ప్రజెంట్. నీళ్లు కట్టిన తర్వాత నేను కూడా ఒక 2-3 స్ప్రేలు ఏమైనా ఉంటే పాసిబుల్ అవుతే స్ప్రే చేస్తాను, లేదంటే ఆ తర్వాత వదిలేయడమే. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు చూసుకున్నట్టయితే దగ్గర దగ్గర ఒక్కొక్క ఎకరాకి 16 నుంచి 18 క్వింటాలు తెగుతూ ఉంది ప్రజెంట్. సో ఇంకా దాంట్లో కాయ ఉండాల్సినంత ఉంది. ఒక 2 సార్లు తెగుద్ది, మళ్ళీ ఒకసారి ఒక 10 క్వింటాలు, ఆ తర్వాత ఒక 4-5 క్వింటాలు అలా తెగుద్ది. సో ఏదైతే నేను అనుకున్నానో, నేను అనుకున్న ప్రకారం అయితే 100% దిగుబడి అయితే ఈ సంవత్సరం వస్తూ ఉంది. ఇది పరిస్థితి. ఇంకా ఈ నల్లి నల్ల తామర తీవ్రత లేకుండా ఉండుంటే ఇంకా 4-5 క్వింటాలు దిగుబడి ఇంకా పెరిగేదేమో. అదండి విషయము. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. నేనైతే ఏదైతే ఈ రేట్ల గురించి మాట్లాడానో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని చెప్పేసి దాన్ని తీసుకెళ్లే క్రమంలో నా ప్రయత్నంలో నేనుంటాను. మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.